Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. శ్రీకి భయంతో చెమటలు పడుతూ ఉంటాయి. తన కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. తన హార్ట్ బీట్ తనకే వినిపిస్తూ ఉంటుంది. శ్రీ మనసులో, చిచి అసలు నేను ఎలా మర్చిపోయా, ఈ రోజుతో ఐదేళ్ళు అయిపోతాయని. ఇప్పుడు నేను ఏం చేయాలి? అయినా నేను ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నాను? కేకే చాలా ఫేమస్ అయ్యాడు, బాగా డబ్బున్నవాడు, చాలా అందగాడు. ఇన్ని ఉన్నా అతను నన్ను ఎలా గుర్తుపెట్టుకుంటాడు? ఒకవేళ గుర్తున్నా ఖచ్చితంగా ఈ పాటికి ఎవరో ఎవరికో ఒకరికి ఫిక్స్ అయిపోయి ఉంటాడు. కాబట్టి నేను సేఫ్, నేను భయపడే పనే లేదు. శ్రీ నువ్వు కూలవ్వు అని తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ ఉంటుంది. ఇంతలో అజయ్ శ్రీని కదిలిస్తాడు. శ్రీ ఈ లోకంలోకి వస్తుంది. ఏమైంది శ్రీ, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అంటాడు అజయ్. అబ్బే నేనా, ఏం లేదే అంటుంది. నాకు టెన్షన్గా ఉంది శ్రీ, చైత్ర నా దగ్గరకు వస్తుందంటావా? ఖచ్చితంగా వస్తుంది బాస్, నువ్వు కూల్గా ఉండు అని తన భయాన్ని బయటికి కనపడనివ్వకుండా టెన్షన్ పడుతూ చాక్లెట్ తింటూ ఉంటుంది శ్రీ. చైత్ర వాళ్ళ నాన్న రుద్రాన్ని తీసుకొచ్చి పెద్ద సోఫాలో కూర్చోబెడతాడు. రుద్ర అందరినీ చూసుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. రుద్ర శ్రీని చూసి చూడనట్టు ఉంటాడు. శ్రీకి కన్ఫామ్ అవుతుంది రుద్ర అతన్ని పట్టించుకోడని. హమ్మయ్య అని శ్రీ ఊపిరి పీల్చుకుని తనకు పట్టిన చెమటను తుడుచుకుంటుంది. ఇంతలో పంతులు గారు అబ్బాయిని అమ్మాయిని తీసుకురమ్మంటారు. పెళ్ళికొడుకుని చూసి శ్రీ షాక్ అవుతుంది. పెళ్ళికొడుకు శ్రీని చూసి షాక్ అవుతాడు. శ్రీ మెల్లగా పెళ్ళికొడుకు దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది. హాయ్ కృష్ణ, రుద్ర ఫ్రెండ్, ఎలా ఉన్నావు అంటుంది. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు శ్రీ అంటాడు కృష్ణ. ఇదిగో ఇలా ఉన్నాను అని తనని తను చూపిస్తుంది. నువ్వేం మారలేదు శ్రీ అంటాడు కృష్ణ. నేను మారితే శ్రీని ఎందుకు అవుతాను, అయినా నీ ఫ్రెండ్ నన్ను మర్చిపోయినట్టున్నాడే, ఉండు నేను వెళ్ళి మాట్లాడేస్తా అని చెప్పి రుద్ర దగ్గరికి వెళ్తుంది. కృష్ణ శ్రీని చూస్తూ ఉంటాడు. శ్రీ వెళ్ళి రుద్ర సోఫా పక్కన నిల్చుంటుంది. రుద్ర శ్రీని చూడడు. దగ్గుతుంది. అయినా రుద్ర పట్టించుకోడు. ఇలా కాదని మిస్టర్ కేకే అంటుంది. రుద్ర చివక్కున తల పక్కకు తిప్పి శ్రీని కోపంగా చూస్తాడు. ఆ చూపుకి భయపడుతుంది కానీ కనిపించకుండా నవ్వుతూ, హాయ్ సార్, బాగున్నారా? మీకు నేను గుర్తున్నానా? అదే సార్ నేను, నా పేరు శ్రీ, మీకు ఐదేళ్ళు టైం ఇచ్చాను కదా, బహుశా మీరు మర్చిపోయి ఉంటారనుకుంటా, అది కూడా నా మంచికేలేండి. ఇంతకీ మీ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉంది? బాగుంటుందిలేండి, ఆమె నేను అడిగానని చెప్పండి అని వాగుతూనే ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళు శ్రీని విచిత్రంగా చూస్తూ ఉంటారు. అజయ్ అది గమనించి శ్రీ దగ్గరకు వచ్చి, శ్రీ ఏం చేస్తున్నావు నువ్వు అని అంటాడు. శ్రీ రుద్రాన్ని చూపిస్తూ, ఈయన నాకు ముందే తెలుసు, అందుకే మాట్లాడుతున్నా అని అంటుంది. అజయ్ రుద్రాన్ని చూస్తాడు. రుద్ర కోపంగా శ్రీని చూస్తూ ఉంటాడు. అజయ్ రుద్రాన్ని చూసి, సారీ సార్, తను నా ఫ్రెండ్, తనేమైనా తప్పుగా మాట్లాడుంటే తన తరపున నేను సారీ చెప్తున్నా అని శ్రీ వైపు చూసి వెళ్దాం పదా అంటాడు. శ్రీ ఏదో మాట్లాడుతూ ఉండగా అజయ్ శ్రీ చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. అజయ్ నేను చెప్పేది విను, అతను నాకు నిజంగా తెలుసు అంటుంది శ్రీ. అవునా, ఇంకా అంటాడు అజయ్. ఏంటి వెటకారమా అంటుంది శ్రీ. మరి లేకపోతే ఏంటి, అతని పేరు చెప్పిందే ఇప్పుడు, ఇంతలోనే నీకు అతను తెలుసా? అరే నేను నిజమే చెప్తున్నా అంటుంది. సరేలే, నీకు అతను తెలిస్తే అతను కూడా నువ్వు తెలియాలి కదా, అంత కోపంగా ఎందుకు చూస్తున్నాడు? అదా, అతనికి కేకే అంటే పడదు, కానీ నేను అలా పిలిచా.
అందుకే కోపంగా చూస్తున్నాడు అని కూల్గా చాక్లెట్ తింటూ ఉంటుంది. వీళ్ళు ఇలా కొట్లాడుకుంటూ ఉంటుంటే చైత్ర పరిగెత్తుకుంటూ వీళ్ళ ముందరకు వస్తుంది. చైత్రతో పాటు అందరూ వస్తారు. అయినా శ్రీ అజయ్ పట్టించుకోకుండా కొట్లాడుకుంటూనే ఉంటారు. నువ్వు ఎన్నైనా చెప్పు, నేను నమ్మను అంటాడు అజయ్. నువ్వు నమ్మేది ఎవరికి కావాలి? అయినా నువ్వు అన్నట్టు ఆ కేకేకి నేను గుర్తులేనంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఈ ప్రపంచంలోనే ఉండరు తెలుసా అని కోపంగా చాక్లెట్ మొత్తం నోట్లో పెట్టుకుంటుంది. చైత్ర దగ్గుతుంది. అయినా పట్టించుకోకుండా కొట్లాడుతూనే ఉంటారు. చైత్రకి కోపం వచ్చి గట్టిగా అజయ్ అని అరుస్తుంది. శ్రీ అజయ్ ఇద్దరు చైత్ర వైపుకు తిరుగుతారు. శ్రీ నోటి నిండా చాక్లెట్ పెట్టుకోవడంతో బుగ్గలు లావుగా అయిపోయి ఉంటాయి. చైత్ర శ్రీని చూస్తూ అజయ్ దగ్గరకు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. అజయ్ ఆశ్చర్యంగా శ్రీని చూస్తాడు. శ్రీ కళ్ళతోనే ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తుంది. అజయ్ చైత్రాని చూసి అయోమయంగా మరి అంకుల్ అంటాడు. చైత్ర వాళ్ళ నాన్నగారు అజయ్ దగ్గరకు వచ్చి నాకు ఇష్టమే బాబు అని అంటాడు. అజయ్కి చాలా సంతోషం వేస్తుంది. వెంటనే చైత్రకి హగ్ చేసుకుని చిన్న పిల్లాళ్ళ ఏడుస్తూ నువ్వు దూరం అయిపోతావు అనుకున్నాను చేతు, నువ్వు లేకపోతే నిజంగా నేను బ్రతకలేను అంటాడు. చైత్ర కూడా సంతోషంగా అజయ్ని హగ్ చేసుకుని సారీరా, నేను చాలా బాధ పెట్టా, నా జీవితంలో ఇంకెప్పుడు నేను బాధ పెట్టను అని ఏడుస్తుంది. అక్కడున్న అందరూ ఎమోషనల్ అవుతారు. ఇంతలో శ్రీ చాక్లెట్ దొరుక్కోవడంతో ఒకేసారి తినలేక ఎక్కిలు వస్తాయి. అందరూ శ్రీని చూస్తారు. శ్రీ అందరిని చూసి చిన్నగా ఒక నవ్వు నవ్వి వాటర్ కోసం వెతుకుతూ ఉంటుంది. చైత్ర వెంటనే అక్కడ వాటర్ తీసుకొచ్చి శ్రీకి ఇస్తుంది. శ్రీ అవి తాగి thanks అని చెప్తుంది. చైత్ర శ్రీని హగ్ చేసుకుని నువ్వు గనక నాకు అర్థమయ్యేలా చెప్పకపోయింటే నా లైఫ్ని నేనే స్పాయిల్ చేసుకునేదాన్ని, thank you so much అని ఏడుస్తుంది. శ్రీ చైత్ర కన్నీటిని తుడిచి నాకు ఒక చాక్లెట్ కావాలి, ఇస్తావా అని అడుగుతుంది. అజయ్ తల కొట్టుకుంటాడు. అందరూ నవ్వుతారు. చైత్ర వాళ్ళ నాన్న అజయ్ దగ్గరకు వచ్చి నా కూతుర్ని ప్రేమిస్తున్నానని చెప్తే నేను కాదంటానా? నీ అంత మంచి అల్లుని నేను నా కూతురికి తేగలనా? సమయానికి నా కూతురు నిన్ను ప్రేమిస్తున్నానని నాకు చెప్పింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ ఇద్దరు బాధపడేవారు అని అజయ్ని హగ్ చేసుకుంటారు. అజయ్ పేరెంట్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చైత్ర చైత్ర నాన్న సరే అయ్యిందేదో అయిపోయింది, ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ చేద్దాం అంటారు. చైత్ర నాన్న కృష్ణకి నచ్చ చెప్తాడు. కృష్ణ ఫ్యామిలీ కూడా ఒప్పుకుంటారు. వెంటనే అజయ్కి చైత్రకి ఎంగేజ్మెంట్ చేస్తారు. శ్రీకి రెండు విషయాల్లో చాలా సంతోషం వేస్తుంది. ఒకటి అజయ్కి హెల్ప్ చేసినందుకు, రెండోది రుద్ర తనని పట్టించుకోకుండా దూరంగా ఉన్నందుకు. అజయ్ వచ్చి శ్రీ రెండు చేతులను పట్టుకుని చాలా చాలా thanks Shri అంటాడు. శ్రీ నవ్వుతూ it's okay boss, నాకు నువ్వు చేసిన దానికి ఇప్పుడు నేను నీకు చేశా అంతే బాస్ అని అంటుంది. రుద్ర వచ్చి ఇద్దరికి కంగ్రాట్స్ చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ ఆనందానికి అవధులే ఉండవు. వెంటనే అజయ్ దగ్గరికి వెళ్ళి నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నా, నువ్వు ఎంజాయ్ చేయి అని చెప్పి క్యాబ్లో బయలుదేరుతుంది. దీపు మనుకి ఫోన్ చేసి నేను వస్తున్నా అని చెప్తుంది. ఇరవై నిమిషాల తర్వాత క్యాబ్ ఆగుతుంది.
శ్రీ దిగి చుట్టూ చూస్తుంది. ఆ డ్రైవర్ తను వెళ్ళవలసిన ప్లేస్కి కాకుండా వేరొక చోటుకు తీసుకొచ్చుంటాడు. శ్రీ వెంటనే అతని వైపు చూస్తుంది. అతను ఏం మాట్లాడకుండా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీ గట్టిగా, ఒరే అంట్ల వెధవా, నన్ను ఎక్కడికి తీసుకొచ్చావురా, ఇలా వదిలేసి వెళ్ళిపోతావేంట్రా సచ్చినోడా అని తిడుతూ ఉంటుంది. రాత్రి అవడంతో అక్కడంతా చీకటిగా ఉంటుంది. శ్రీకి భయం వేసి శ్రీ ఆంజనేయ స్వామి ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీని వెనక నుంచి ఒకరు హత్తుకుంటారు. శ్రీ దడుచుకుని కోపంగా ఎవర్రా అది అని అతని చేతులు విదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ అతను వదలడు. శ్రీ కోపంగా, వదులు నన్ను, నీకెంత ధైర్యం ఉంటే నన్ను హగ్ చేసుకుంటావు, దమ్ముంటే నా ముందుకు రారా అని తిడుతూ ఆ చేతుల్ని విదిలిస్తూ ఉంటుంది. అతను మెల్లిగా శ్రీ చెవి దగ్గరకు వచ్చి ష్ అంటాడు. శ్రీకి అర్థమవుతుంది అతను ఎవరో. వెంటనే శ్రీ భయంగా సార్ అంటుంది. అతను శ్రీ మెడ మీద ముద్దు పెడతాడు. శ్రీకి ఒళ్ళంతా జల్లుమంటుంది. వెంటనే అతని తన బలం కొద్దీ తోసేసి అతన్ని విడిపించుకుంటుంది. శ్రీ కోపంగా అతన్ని చూసి, ఏంటిది మిస్టర్ కేకే, ఒక అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో కూడా మీకు తెలీదా అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని చూస్తూ ఉంటాడు. నేను తిడుతుంటే అలా నవ్వుతారేంటి, మీకేమైనా పిచ్చా అని ఇంకా మాట్లాడలోపే రుద్ర ఫాస్ట్గా వచ్చి శ్రీ చేయి పట్టుకుని కారు దగ్గర తీసుకుని వెళ్ళి ఒక చేత్తో శ్రీ నడుము పట్టుకుని దగ్గరకు లాక్కుని తన పెదవులతో శ్రీ పెదవుల్ని అందుకుంటాడు. అనుకోని ఈ పరిణామానికి శ్రీ షాక్ అవుతుంది. మళ్ళీ తేరుకొని రుద్రాన్ని నెట్టడానికి చూస్తుంది. రుద్ర అది గమనించి వెంటనే ఇంకొక చేత్తో శ్రీ రెండు చేతులను వెనక్కి తిప్పి పట్టుకుని కదలకుండా కారు కానిస్తాడు. శ్రీ కదలాలని చూస్తుంది, కానీ రుద్ర కదలనివ్వడు. శ్రీ ఇంకేమీ చేయలేకపోతుంది. ఎంతసేపటికి రుద్ర మాత్రం శ్రీని వదలడు. తనకి కోపం వచ్చి రుద్ర పెదవుల్ని కొరుకుతుంది. రుద్ర వెంటనే వదిలేస్తాడు. శ్రీ రుద్రకి దూరంగా వచ్చి ఊపిరి పీల్చుకుంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని చూస్తూ ఉంటాడు. తను రుద్రాన్ని చూసి అయ్యో రక్తం వస్తుంది అని రుద్ర దగ్గరికి వెళ్ళి తన చీర కొంగుతో రుద్ర పెదవుల నుంచి వస్తున్న రక్తాన్ని తుడవబోతుండగా రుద్ర శ్రీ చె శ్రీ చేయి పట్టుకుంటాడు. రుద్రాన్ని చూసి చెయ్యి వదలండి, రక్తం కారుతుంది అంటుంది. అయితే ఏంటి అంటాడు. తుడవాలి. అయితే తుడువు. నా చేయి పట్టుకుంటే ఎలా తుడవాలి? నేనంటుంది చేత్తో కాదు, అందమైన నీ పెదవులతో తుడవమంటున్నా అంటాడు. శ్రీ చేయి విదిలించుకుని, ఏంటి నేను మీకు నా చిచి అలా ఎలా ఆలోచిస్తారు మీరు, ఇందులో తప్పేముంది అంటాడు. తప్పలేదా? పరా అమ్మాయిని ఇలా అర్ధరాత్రి తీసుకొచ్చి ఇష్టం లేకుండా ఇలా ముద్దు ఎలా పెట్టుకుంటారు మీరు, ఇందులో మీకు తప్పలేదా అంటుంది. నువ్వు పరాయి దానివి కాదు శ్రీ, నా దానివి అంటాడు. అని ఎవరు చెప్పారు? నువ్వే కదా చెప్పావు ఐదు సంవత్సరాల తర్వాత కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటావని. హలో సార్, నేనన్నది మీరు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారని ఒప్పుకుంటానన్నాను, అంతేకాని మీ ప్రేమను అంగీకరిస్తారో అనుకోలే అనలేదు. శ్రీ, నేను ఇప్పటికి కూడా నిన్నే ప్రేమిస్తున్నాను. మా నాన్న మాట తప్ప ఎవరి మాట వినని నేను నీ మాట మాత్రమే విన్నా. ఎందుకంటే నేను బలవంతంగా ఒప్పించడం నాకు ఇష్టం లేదు. అందుకే నీ ఇష్ట ప్రకారమే నీకు ఐదేళ్ళు టైం ఇచ్చా అంటాడు. నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను సార్, మీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారని నేను ఒప్పుకుంటున్నాను, కానీ నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు. ఏ ఎందుకు ప్రేమించడం లేదు? నాకు ఏం తక్కువ? డబ్బా, అందమా, గౌరవమా? ఏం లేదు నా దగ్గర. నీకు ఇంకేం కావాలి?
చూడండి సార్, సమాజంలో బతకడానికి మీరు చెప్పినవన్నీ కావాలి, కానీ ప్రేమకి ఇవన్నీ అవసరం లేదు. మరి ఇంకేం కావాలి నీకు? నువ్వు నన్ను ప్రేమించడానికి ఏం కావాలి చెప్పు అంటాడు. నమ్మకం. ఏంటి? అవును, నాకు నమ్మకం కావాలి. అది మీరు ఇవ్వలేరు. మీకు కోపం ఎక్కువ, ఆ కోపంతో నన్ను వదిలిపోరు అని నమ్మకం ఏంటి? మిమ్మల్ని చూస్తే నాకు ప్రేమ కాదు, భయం వస్తుంది. మీరంటే నాకు ఇష్టం కాదు, కోపం వస్తుంది. నా ఇష్టంతో మీకు పని లేదు, అందుకే మీరంటే నాకు ప్రేమ లేదు. శ్రీ, నాకు కోపం తెప్పించుకో అంటాడు. మీకు నిజం మాట్లాడితే కోపమే వస్తుంది సార్. శ్రీ, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను నేను. నీ మాట కోసం ఐదు సంవత్సరాలు నీకు దూరంగా ఉన్నాను. నేను అది కేవలం మీ నుంచి నేను తప్పించుకోవడానికి మాత్రమే చెప్పాను సార్. నాకు అదంతా అవసరం లేదు. నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా? ఏంటి బెదిరిస్తున్నారా? నాకు మీ మీద ఇప్పుడే కాదు ఎప్పటికీ ప్రేమ రాదు అంటుంది. రుద్ర కోపంగా శ్రీని కారుకి ఆనించి రెండు చేతులు పట్టుకుని, ఏంటి మర్యాదగా చెప్తుంటే ఎక్కువ చేస్తున్నావు? ఇప్పుడు చెప్తున్నాను విను, నీకు ఇష్టమున్నా లేకపోయినా నేనే నీ మొగుడిని, అర్థమైందా? శ్రీ భయంగా, ఏ ఏంటి మీరు నన్ను బెదిరిస్తున్నారా? ఇప్పటి వరకు లేదు, కానీ ఇప్పటి నుంచి బెదిరిస్తా. ఈ ఐదు సంవత్సరాలు నేను నీ మాట విన్నాను, ఇక జీవితాంతం నువ్వు నా నా మాటే వినాలి, వింటావు కూడా. నేను వినను అంటుంది. నువ్వు వింటావా అనలేదు, వినాలి అంటున్నా. అంతా మీ ఇష్టమేనా? మీకు నా ఇష్టంతో పని లేదా? చెప్పాను కదా, ఇప్పటి వరకు నీ ఇష్ట ప్రకారమే నేను నీకు ఇన్నేళ్ళు దూరంగా ఉన్నా, కానీ ఇప్పటి నుంచి నువ్వు నా ఇష్ట ప్రకారమే ఉండాలి. అది నువ్వు ఉన్నా ఉండకపోయినా నువ్వు నాదానివే, ఫిక్స్ అయిపో. నువ్వు నాదానివే శ్రీ, నీ మీద నాకు తప్ప ఎవరికీ హక్కు లేదు, ఆఖరికి నీకు కూడా అంటాడు. శ్రీ రుద్రాన్ని కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వు కోపంలో కూడా చాలా ముద్దున్నావు తెలుసా అని బుగ్గ మీద ముద్దు పెడతాడు. శ్రీ షాక్ అయ్యి అలాగే చూస్తుంది. రుద్ర శ్రీ జుట్టు సరిచేస్తూ, నువ్వు ఈ చీరలో ఇంకా అందంగా ఉన్నావు తెలుసా అని ఇంకో బుగ్గ మీద ముద్దు పెడతాడు. శ్రీ రుద్రాని కోపంగా అలాగే చూస్తూ ఉంది. నువ్వు ఇంత అందంగా ఉన్నావే, అదీ కాక ఐదేళ్ల తర్వాత నిన్ను కలిసా. ఫంక్షన్లో నేను ఎక్కడ అదుపు తప్పుతానో అని నీకు దూరంగా ఉన్నా, కానీ నువ్వు మాత్రం నా దగ్గరకు వచ్చి మరీ నన్ను మాట్లాడించావు. నేనైతే ఎంత కంట్రోల్ చేసుకున్నానో తెలుసా అని తన జోబులో నుంచి ఒక చిన్న బాక్స్ తీస్తాడు. శ్రీ అయోమయంగా రుద్రాని ఆ బాక్స్ని మార్చి మార్చి చూస్తుంది. రుద్ర శ్రీని చూసి నవ్వుతూ ఆ బాక్స్ ఓపెన్ చేస్తాడు. అందులో రెండు డైమండ్స్ రింగ్స్, ఒకదాని మీద ఆర్ అని ఇంకొక దాని మీద ఎస్ అని అక్షరాలు ఉంటాయి. అవి చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. రుద్ర అందులో నుంచి ఆర్ ఉంగరాన్ని తీసి శ్రీ వైపు చూస్తాడు. శ్రీకి ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. రుద్ర శ్రీ చేతిని తీసుకుంటూ, నిన్ను నేను కలిసిన క్షణమే మన ఎంగేజ్మెంట్ జరగాలనుకున్నా, అందుకే ఇది అని ఆ ఉంగరాన్ని శ్రీ వేలికి పెడతాడు. శ్రీకి ఏం జరిగిందో అర్థమై రుద్రాని తోసేస్తుంది. రుద్ర కొంచెం దూరం వెళ్తాడు. శ్రీ తన వేలుకున్న ఉంగరాన్ని తీయడానికి చూస్తుంది, కానీ అది రాదు.
రుద్ర శ్రీ దగ్గరగా వస్తూ, అది రాదు టీకే, ఎందుకంటే నేను అలా చేయించా. ఈ ఉంగరాన్ని పెట్టడమే కానీ తీయడం ఉండదు తెలుసా. ఇంకా ఇంక నుంచి నీ గుండె చప్పుడు కూడా నాకు వినిపిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు పెట్టు అని ఎస్ ఉంగరాన్ని శ్రీ చేతిలో పెడతాడు. శ్రీ కోపంగా చూసి నేను పెట్టను అని ఆ ఉంగరాన్ని విసిరేయబోతుంది. కానీ రుద్ర శ్రీ చేతిని పట్టుకుంటాడు. ఏంటి బంగారం ఇది, నేను ఎంత ప్రేమగా తెస్తే నువ్వేంటి పెట్టనని పడేస్తావేంటి? నేను ఒక్కసారి చెప్తా, మళ్ళీ మళ్ళీ చెప్పను, పెడతావా పెట్టవా? శ్రీ కోపంగా నేను పెట్టను, నీకు చేతనైంది చేసుకో అంటుంది. మాటలతో చెప్తే నువ్వెందుకు వింటావే అని శ్రీ పెదవులకి ముద్దు పెడతాడు. శ్రీ రుద్రాన్ని తోసేస్తుంది. నువ్వు నాకు పెట్టే వరకు నేను నీకు ముద్దు పెడుతూనే ఉంటా, ఆ తర్వాత నీ ఇష్టం అని మళ్ళీ పెట్టడానికి వస్తుంటే వద్దు అని వెంటనే రుద్రాకి ఉంగరాన్ని పెట్టేస్తుంది శ్రీ. రుద్ర నవ్వుతూ, నీకు మర్యాదగా చెప్తే అస్సలు వినవు కదా, ఇప్పుడు మనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటే సగం పెళ్ళి అయిపోయింది తెలుసా అంటాడు. శ్రీ కోపంగా అని మీరు అనుకుంటే సరిపోతుందా అంటుంది. నువ్వు అనుకోవు, అందుకే నేను అనుకున్నా, త్వరలోనే మన పెళ్ళి కూడా జరుగుతుంది, నువ్వు రెడీగా ఉండు అంటాడు. కలలు కంటున్నావా? లేదు శ్రీ, నాకు కలలు కనే అలవాటే లేదు, ఎంతున్నా దక్కించుకోవడం తప్ప. సార్ నన్ను వదిలేయండి సార్, మీకు దండం పెడతాను. పెళ్ళయ్యాక పెట్టు శ్రీ, ఇప్పుడు వద్దు, అయినా బాగా లేట్ అయింది, డ్రాప్ చేస్తారా? అవసరం లేదు, నేను వెళ్ళగలను, మీ పని మీరు చూసుకోండి. రుద్ర శ్రీని పట్టించుకోకుండా ఎత్తుకుంటాడు. ఏంటిది కేకే, వదులు నన్ను. నీకు మర్యాదగా చెప్తే వినవు కదా, అందుకే ఇలా అని కారులో కూర్చోబెట్టి సీటు బెల్ట్ పెడతాడు. శ్రీ కోపంగా చూసి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. రుద్ర కారులో కూర్చుని శ్రీని పట్టుకుని, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు కానీ సైలెంట్గా కూర్చో అని కార్ స్టార్ట్ చేస్తాడు. ఎందుకు సార్ మీరు నా జీవితంలోకి వచ్చి నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు? నా ప్రేమ నీకు టార్చర్లా ఉందా? ఎప్పుడో ఒకసారి నా ప్రేమ నీకు అర్థమవుతుందిలే శ్రీ అంటాడు. ఓ, ఇప్పుడు టార్చర్కి కొత్త పేరు ప్రేమ అని పెట్టారా? నువ్వు ఇలాగే మాట్లాడితే నేను కంట్రోల్ తప్పుతా, ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు. శ్రీ కోపంగా రుద్రాన్ని చూసి సైలెంట్ అవుతుంది. రుద్ర నవ్వుకుంటాడు. కాసేపటికి రుద్ర కారు ఆపి శ్రీని చూస్తాడు. శ్రీ ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. రుద్ర కారు నుంచి బయటకు వచ్చి జాగ్రత్తగా శ్రీని ఎత్తుకొని లోపలికి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతాడు. శ్రీ కురులు బుగ్గని తాకుతుంటే వాటిని చెవి వెనక పెట్టి శ్రీని అలాగే చూసి శ్రీ చేయి పట్టుకుని, నిన్ను నా జీవితంలో వదులుకొని టీకే అని నుదుటి మీద ముద్దు పెడతాడు. ఉదయం శ్రీకి మెలకువ వస్తుంది. నిద్ర మత్తులోనే కళ్ళు తెరిచి చూస్తుంది. తనని కౌగులించుకొని షర్ట్ లేకుండా పడుకుని ఉన్న రుద్రాన్ని చూసి షాక్ అయి గట్టిగా అరుస్తుంది. శ్రీ అరుపుకి రుద్రాకు మెలకు వస్తుంది. రుద్రాన్ని చూసి భయం భయంగా వెనక్కి వెళ్తూ ఉంది. రుద్ర లేచి శ్రీని చూస్తాడు. ఏంటి టీకే, ఏమైంది అని శ్రీ దగ్గరికి వెళ్తుంటే శ్రీ గట్టిగా ఆగు, అక్కడే ఆగు అని అరుస్తుంది. రుద్ర అయోమయంగా ఏమైంది టీకే అంటాడు. ఇంకా ఏం కావాలి, నేను ఒప్పుకోలేదని నువ్వు నన్ను ఇలా లొంగ తీసుకుంటావా, నువ్వు అసలు మనిషివేనా అని ఏడుస్తుంది. రుద్ర అయోమయంగా నేను నిన్ను లొంగ తీసుకోవడం ఏంటి అని తనని తాను చూసుకుంటాడు. అప్పుడు అర్థమవుతుంది రుద్రకి తన షర్ట్ లేకుండా ఉండడం చూసి శ్రీ ఏదో జరిగిందనుకుందని. రుద్ర నవ్వుకుని శ్రీని కాసేపు ఏడిపిద్దామనుకుంటాడు. రుద్ర శ్రీ దగ్గరికి వెళ్తుంటే శ్రీ వెనక్కి వెళ్తూ నా దగ్గరికి రావద్దన్నానా అని అరుస్తూ గోడ కానుకుంటుంది. రుద్ర అదేమీ పట్టించుకోకుండా శ్రీ దగ్గరికి వెళ్ళి శ్రీకి అటు ఇటు చేతులు పెట్టి శ్రీని గోడకు లాక్ చేస్తాడు.
తను భయంగా రుద్రాన్ని చూస్తూ ఉంది. రుద్ర తన కళ్ళలోకి చూస్తూ, నువ్వు ఎలాగో నా దానివే కదా టీకే, అదీ కాక మనకి సగం పెళ్ళైపోయింది కదా, అందుకే ఇలా చేశా అని కన్ను కొడతాడు. తన కోపంగా రుద్రాన్ని తోసేస్తుంది. రుద్ర ఫోర్స్గా వెళ్ళి బెడ్ మీద పడిపోతాడు. నువ్వు నిజంగా నరరూప రాక్షసుడివే, నా ఇష్టంతో పని లేకుండా నన్ను లొంగ తీసుకున్నావు, ఇదేనా నీ ప్రేమ అని ఏడుస్తుంది. రుద్ర సడన్గా పైకి లేచి శ్రీ చేయి పట్టుకొని బెడ్ మీదకి పడేస్తాడు. తను దబేల్మని బెడ్ మీద పడుతుంది. వెంటనే రుద్ర శ్రీ మీద పడతాడు. కేకే లే ప్లీజ్ అని ఏడుస్తుంది. రుద్ర శ్రీ కన్నిటిని తుడుస్తూ, ఏమీ చేయకని నన్ను ఇన్ని మాటలు అంటున్నావే, అదే ఇంకేమైనా చేస్తే నన్ను బతకనిస్తావా అని నవ్వుతాడు. తనకి అర్థం కాక ఏడుపు గొంతుతో ఏంటి అంటుంది. అమ్మ మహాతల్లి, నేను ఇలా షర్ట్ లేకుండా ఉంటే మన మధ్య ఏదో జరిగిపోయినట్టేనా అంటాడు. తను ఆశ్చర్యంగా, అంటే ఏం జరగలేదా? నాకు షర్ట్ వేసుకోకుండా పడుకోవడం అలవాటు, ఇప్పుడు కూడా అలాగే పడుకున్నా, కానీ నిన్ను చూస్తే ముద్దొచ్చావు అందుకే. శ్రీ భయంగా, హా అందుకే అందుకే నిన్ను హగ్ చేసుకుని పడుకున్నా, ఇంత మాత్రం దానికి ఏదో జరిగిందని ఎంత ఏడవాలా? శ్రీ ఊపిరి పీల్చుకుని, నిజంగానే ఏం జరగలేదు కదా అని అమాయకంగా అడుగుతుంది. రుద్ర నవ్వుతూ, నీకు ఇష్టం లేకుండా మన పెళ్ళైనా పెళ్ళైనా కూడా కలవం టీకే, నీకు ఇష్టంతోనే ఎప్పుడైనా మనం కలుస్తాం, కాకపోతే అంతవరకు నేను అలా ఎలా అలా అలా పై పైన ఏమైనా చేస్తా అంతే. పై పైన అంటే? రుద్ర శ్రీ నడుం మీద చేయి పోనిస్తూ తన వేలుతో శ్రీ నడుం మీద రాస్తూ ఇలా అంటాడు. రుద్ర చేస్తున్న పనికి శ్రీకి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొడుతుంది. వెంటనే తేరుకుని రుద్రాన్ని తోసేస్తుంది. రుద్ర శ్రీ పక్కన పడతాడు. శ్రీ లేస్తుంది, కానీ రుద్ర శ్రీ చేయి పట్టుకుని తన మీదకు లాగుతాడు. శ్రీ వెళ్ళి రుద్ర మీద పడుతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. శ్రీ తేరుకుని, ఏంటిది వదలు నన్ను అని రుద్ర చేయిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. రుద్ర శ్రీ కళ్ళలోకి చూస్తూ, నా ప్రాణం పోయినా నేను వదలను టీకే అని అంటాడు. తన రుద్ర చేయి విడిపించుకుని, నాకు నమ్మకం లేదు అని పైకి లేస్తుంది. రుద్ర పైకి లేస్తూ, నీకు నమ్మకం కుదరాలంటే నేనేం చేయాలి అంటాడు. తన రుద్రాన్ని చూసి, నాకు దూరంగా నుండి చాలు అంటుంది. రుద్ర శ్రీని తన మీదకు లాక్కొని, అది కష్టం అంటాడు. శ్రీ రుద్రాన్ని విడిపించుకొని తన గది నుంచి బయటకు వస్తుంది. రుద్ర నవ్వుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.